దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. రాత్రంతా దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మంచి నిద్రను అనుగ్రహించి వేకువన లేచి దేవుని పాదాల దగ్గర మొరపెట్టడానికి మనకు దేవుడు ఇచ్చిన కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఫిబ్రవరి మాసమంతయు దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనల్ని సజీగా ఉంచాడు. ఎన్నో ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో దేవుడు మనకు తోడుగా ఉండి సహాయం దయచేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మార్చి నెల, ఈ నెలంతయు దేవుడు మనకు తోడుగా ఉండులాగున ఆయన క్షేమమును, భద్రతను, ఆరోగ్యమును మనకు దేవుడు అనుగ్రహించులాగున, మనం చేయు ప్రయత్నాలన్నింటిలో ఫలించులాగున మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. తగ్గించుకొని మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని హెచ్చించు రీతిగా చేస్తాడండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనకు ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకొని దేవుని దగ్గర రహస్యమందున్న తండ్రి మన యొక్క అవధీతులన్నింటినీ ఒప్పుకొనులాగున ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, స్తోత్రములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు, కృపాసత్య సంపూర్ణుడవు నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. యోగ్యత లేని వారము నా తండ్రి, ఏ పాటి వారము నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. మమ్ములను ప్రభా ఫిబ్రవరి మాసం అంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచావయ్యా. ఎన్నో వాగ్దానాల చేత, ఎన్నో వాక్యాల చేత మమ్మల్ని బలపరుస్తూ నా తండ్రి నాయన, నాయన సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన అనేక కార్యములు జరిగించి ఉన్నారు. ఎంతోమంది గతించిపోయినప్పటికీ మమ్మల్ని సజీవులుగా ఉంచి ఉన్నారు దేవా, నీకు వందనాలు. చాలామంది బిడ్డలు ప్రభా రోడ్డు యాక్సిడెంట్ల ద్వారా, అనారోగ్య బలహీనతల ద్వారా, మానసిక పరిస్థితి బాగోలేక నా తండ్రి అనేక మంది హాస్పిటల్లో ఉన్నారయ్యా. ఆ బిడ్డలందరికీ ఈ నెలలో నా తండ్రి నాయన నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈ నెల అంతయు కూడా మీరు మాకు తోడుగా మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా, నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడాలంటే నా తండ్రి మిమ్మల్ని మేము తగ్గించుకొనుట మాకు నేర్పించండి, సమాధానాన్ని మాకు నేర్పించండి, నీ ఆజ్ఞలను గైకొనుట మాకు నేర్పించండి నాయన. ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నావు కదా నా తండ్రి. మేము పాపంలో పడిపోకుండా నా తండ్రి ఆజ్ఞానుసారంగా నడుచుకునే జీవితం మాకు అనుగ్రహించండి నాయన.
ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక మొరలు పెట్టుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి. మొరపెట్టుచున్న మొరలకు నాయన జవాబిస్తున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మా సహాయకుడు నీవే ఉన్న దేవా, నీకు వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురని మాట్లాడుచున్న నా దేవా, నీకు వందనాలు. నా తండ్రి మీరు మాకు దేవుడిగా తండ్రిగా మా పక్షాన కార్యాలు చేస్తున్న దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఆలోచన చెప్పుటలో లెస్సైన జ్ఞానమునిచ్చుట నా తండ్రి నావశమన్నావు ప్రభా. జ్ఞానాధారము నేనేనన్నావు ప్రభా. పరాక్రమము నాదే అన్నావు ప్రభా. నా తండ్రి ఈ నెలలో మాకు లెస్సైన జ్ఞానమునిచ్చువాడవు నీవై ఉన్నావయ్యా. ఆలోచననిచ్చేవాడవు నీవై ఉన్నావు నా తండ్రి. సరి అయిన నిర్ణయాలు తీసుకునే శక్తి మాకు అనుగ్రహించండి. మేము దేన్ని ఎంపిక చేసుకుంటున్నాము దాని ద్వారా మా భవిష్యత్తు నిర్ణయించబడుతుందని మీరు మాట్లాడుచున్నారయ్యా. మంచి ప్రవర్తన కలిగిన ఆయన యథార్థంగా జీవించటం మాకు నేర్పించండి ప్రభా. సరి అయిన దాన్ని ఎంపిక చేసుకుని మా జీవితంలోకి ఆహ్వానించే కృపను దయచేయండి నాయన. నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ప్రభా నా తండ్రి ఉద్యోగాల విషయం నా తండ్రి కనిపెట్టుచున్నారయ్యా. నా తండ్రి వివాహ సంబంధాల కోసం కనిపెట్టుచున్నారయ్యా. నా తండ్రి వారి జీవితంలో ఏది అవసరమో నా తండ్రి, ఏది సరి అయినదో ప్రభా మీరు వారికి నాయన జరిగించండి. వారి పట్లన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎన్నో సంవత్సరాలుగా నా తండ్రి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాం. నా యొక్క నా తండ్రి ఉద్యోగము నాకు ఎందుకు రావట్లేదని బిడ్డలు చింతిస్తూ ఉన్నారేమో నా తండ్రి. నువ్వున్న స్థితిని బట్టి నాయన దేవుడు దానికన్నా శ్రేష్టమైన ఈవులు నీకు ఇవ్వబోతున్నాడేమో. నీకు ఏది సరి అయినదోనని ప్రభా గ్రహించుకునే శక్తి మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. లేదంటే ప్రభా మా దగ్గర నుంచి నువ్వు ఏది ఆశిస్తున్నావో, ఏది సమర్పణ తీసుకోవాలని నువ్వు అనుకుంటున్నావో, ఏది మేము నా తండ్రి నీకు నిబంధన చేసుకోవాలని ఆశ నా తండ్రి మా నుంచి నువ్వు ఆశపడుచున్నావో దానిని కూడా నీ సన్నిధిలో ప్రభా మేము ఏకీభవించి నాయన నా తండ్రి నాయన నా తండ్రి హన్నా ఒక నిర్ణయం తీసుకుంది ప్రభా. తనకు బిడ్డలు లేరని తెలిసి ప్రభా నా తండ్రి నీతో ఒక నా తండ్రి ఒడంబడిక చేసుకుంది ప్రభా. నీ నిమిత్తం ప్రభా నాయన నాకు గర్భఫలం ఇచ్చినట్లయితే నా బిడ్డను నాయన పాలు విడిచిన తర్వాత నీ యొక్క నాయన సేవకుడిగా మందిరములు విడిచిపెడతానని నాయన నా తండ్రి నాయన నీ దగ్గర నాయన ఒక నిర్ణయం తీసుకుంది ప్రభా. అలా మేము మా జీవితాల్లో ఒక నిర్ణయము తీసుకొని నాయన ముందుకు సాగే జీవితాలు మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా నుంచి నువ్వేమి ఆశిస్తున్నావో ప్రభా, ఎంతవరకు మేము మాకు అది కావాలని ప్రభా, మాకు ఆరోగ్యం కావాలని, మా సమస్యలు తీరాలని, మా అప్పులు తీరాలని ప్రభా, మా బిడ్డల భవిష్యత్తులు బాగుండాలని, ఉద్యోగాల కోసం అన్నీ అడుగుచున్నామే కానీ మా నుంచి నా తండ్రి ఏమి ఆశించుచున్నాడని ప్రభా మేము గ్రహించలేని స్థితిలో ఉంటున్నామేమో నా తండ్రి, మమ్ములను దయతో క్షమించండి నాయన. నాయన మా నుంచి నువ్వేమి ఆశించుచున్నావో మాకు నా తండ్రి మాట్లాడండి నాయన. నా తండ్రి చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా మేము ఏ పాపములో పడిపోకుండా నా తండ్రి మేము నాయన యథార్థమైన నా తండ్రి హృదయము నా తండ్రి నీకు ఇచ్చేవారిగా దయచేయండి. శుద్ధమైన బలి అర్పించటం మాకు నేర్పించండి అయ్యా. విరిగి నలిగిన హృదయం మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మా పట్ల కార్యములు జరిగించగల దేవా నీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా ప్రవర్తన సరిగా లేదా ప్రవ్వా, మా చూపు సరిగా లేదా ప్రవ్వా, మా ఆలోచన సరిగా లేదా ప్రవ్వా, దేని విషయంలో మేము తప్పిపోచున్నామో, దేని నీకు అభ్యంతరకరంగా నా తండ్రి ఆటంకకరంగా మేము మా హృదయంలో ఉంచుకుంటున్నామో అవన్నిటిని విడిచిపెట్టి నాయన నీ పాదాల దగ్గర ప్రవ్వా మొర్రపెట్టుట మాకు నేర్పించవా నా తండ్రి. పశ్చాత్తాపము కలిగిన హృదయము మాలో పుట్టించండి అయ్యా. సమయము నా తండ్రి గతించిపోతున్నది, దినములు గతించిపోతున్నవి నాయన. నీ సన్నిధిలో ప్రవ్వా దినములు చెడ్డవి గనక నా తండ్రి సమయాన్ని నా తండ్రి సద్వినియోగం చేసుకోమన్నావయ్యా. అజ్ఞానుల వలె కాక నా తండ్రి నాయన జ్ఞానము కలిగి జీవించమన్నావయ్యా. మెలకువగా ఉండి ప్రార్థించమన్నావయ్యా. నీ సన్నిధిలో నా తండ్రి ఈ ఉదయకాలం నీ పాదాలు పట్టుకుంటున్నామయ్యా. ఈ నెలంతా నువ్వు మాకు భద్రంగా ఉండండి నాయన. ఈ నెలంతా మాకు సమయోచితమైన జ్ఞానమును ఇవ్వండి ప్రవ్వా. లెస్సైన ఆలోచన జ్ఞానమునిచ్చువాడవు నీవే ఉన్నావు ప్రవ్వా. నా తండ్రి మా స్థితిగతులు మార్చగలిగిన దేవుడవయ్యా. నా తండ్రి స్తుతులు నా తండ్రి స్థితిని మారుస్తుందని మాట్లాడుచున్నావయ్యా. స్తుతులు నీ పరిస్థితిని మారుస్తుందని మాట్లాడుచున్న దేవా, మా పరిస్థితులు మార్చవా తండ్రి నాయన, మా పరిస్థితులను మార్చవా తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము నాయన. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున నా తండ్రి క్రీస్తు యేసునందు ప్రభా మహిమలో మీ ప్రతి అవసరము తీరుస్తానని మాట్లాడుచున్నాడే కదా నాయన. అటు రీతిగా నాయన ఏ బిడ్డలు నా తండ్రి ఏ అవసరము గురించి ఈరోజు నీ పాదాల దగ్గర నా తండ్రి నాయన మొర్ర పెట్టుచున్నారో వారి అవసరతలన్నీయు అక్కరలన్నీయు ఇరుకులన్నీయు ఇబ్బందులన్నీయు తీర్చబడుటకు సహాయమును అనుగ్రహించగలిగిన దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి మాకు సమాధానమును దయచేయండి నా తండ్రి. తగ్గింపు స్వభావము మాలో దయచేయండి నాయన. చల్లగనైన నుండు వెచ్చగనైన నుండు కానీ నాయన నునివెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారని మాట్లాడుచున్నావు కదా నాయన. మేము ఏ రీతిగా ఉంటున్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకొనుట మాకు నేర్పించండి నాయన. జ్ఞాపకము చేసుకోండి నాయన. జకర్యా ఎలిజబెత్ నా తండ్రి నాయన వాళ్ళు వృద్ధాప్యంలో నా తండ్రి నీ దూతని పంపించి నాయన గర్భఫలం లేదని నా తండ్రి బాధపడుతున్న జకర్యాకు నా తండ్రి నాయనా నా తండ్రి దూతని పంపించి మాట్లాడించో. జకర్యా నమ్మలేదు కానీ ప్రవ్వా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా నాయనా. మేము వృద్ధులమైపోయాము, ఎప్పుడు జరుగుతుందని అనుకుని ఉంటాడు ప్రవ్వా. అనుకున్నప్పుడు దూత నా తండ్రి తన నోరును నా తండ్రి మూసివేసింది మాట్లాడుకున్న నాయన.
నా తండ్రి అదే రీతిగా ఎలిజబెత్ నా తండ్రి వృద్ధాప్యంలో గర్భఫలం తెరిచిన వాడవై ఉన్న దేవా నీకు వందనాలు నాయన. నా తండ్రి పుట్టినప్పుడు పలక మీద నా తండ్రి ఒక రాతి పలక మీద నా తండ్రి యోహాను అని రాసినప్పుడు ప్రభా నా తండ్రి తన నోటి మాట వచ్చింది కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, అనేక మంది జనులకు దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను నీవు నీ యొక్క రాజ్యానికి నడిపించే బిడ్డగా నువ్వు ఏర్పాటు చేసుకున్న యోహాని గారిని నీకు కృతజ్ఞతాస్తోత్రములు నాయన. ఈరోజు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా గర్భఫలము గురించి మొరపెట్టుచున్నారేమో, కార్యములు జరిగించండి నాయన. ఈ నెలలో కార్యములు జరిగించమని కోరుచున్నాము నాయన. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వారు ఉన్నారేమో ప్రభా. మొదటిగా ప్రెగ్నెన్సీ వచ్చి బిడ్డను కానీ నాయనా ఇంకా సంవత్సరాలు గతించుచున్నవి కానీ రెండో ప్రెగ్నెన్సీ రాలేదని ఎదురు చూస్తున్న వారు ఉన్నారేమో, వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి దర్శించండి ప్రభా, ప్రతి విధమైన నా తండ్రి అవసరతను తీర్చండి నాయన. అలనాడు ఎలిజబెత్ జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు, అలనాడు హన్నా జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మానవుడుగా నా తండ్రి యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములను ఆపిన దేవుడు ప్రభా, యుద్ధము చేయటానికి నాయన అడ్డుగా ఆటంకముగా నా తండ్రి నాయన రాకుండానట్లు సూర్యచంద్ర నక్షత్రములు ఆపి యుద్ధాన్ని నా తండ్రి నాయన గెలుచుటకు సహాయం దయచేసిన దేవుడు నాయన. ప్రార్థనలో అంత గొప్ప శక్తి ఉందయ్యా. ప్రార్థన నా తండ్రి పరలోకపు పునాదులను కదిలిస్తుంది అంటున్నావు ప్రభా. మేము ప్రార్థించుట నేర్పించండి అయ్యా. నీలో తగ్గించుకొని నాయన నా తండ్రి నాయన నీ పాదాల దగ్గర గోజాడుట మాకు నేర్పించండి నాయన. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవా, మా ప్రార్థన అంగీకరించవా నాయన, మా మనవులు అంగీకరించవా ప్రభా, మా పరిస్థితులు మార్చవా ప్రభా, మా కుటుంబ పరిస్థితులు మార్చవా నాయన, మా బిడ్డలకు మంచి భవిష్యత్తును అనుగ్రహించవా ప్రభా, మా బిడ్డల భవిష్యత్తును తోడుగా ఉండండి అయ్యా. మా బిడ్డలను మమ్మలను దీర్ఘాయుష్మంతులుగా చేయండి అయ్యా. రాకపోకల భద్రతను అనుగ్రహించండి అయ్యా. సమయోచితమైన జ్ఞానము మా బిడ్డలకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయనా మా బిడ్డల బిడ్డలకు నా తండ్రి తరతరములకు దేవుడవు నీవై ఉన్నావయ్యా. నీ ప్రేమ నాయన మాకే కాదయ్యా, మా బిడ్డల బిడ్డలకు కూడా నీ ప్రేమ చూడగల కృపను దయచేయండి నాయన. నీకు వందనాలయ్యా. క్రైస్తవులకి ఈ లోకంలో అనేక శ్రమలు రాబోచున్నాయని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. అనేక మంది క్రైస్తవ బిడ్డలను హింసిస్తున్నారు నా తండ్రి. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన నా తండ్రి మతోన్మాదులను మార్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి క్రైస్తవులను పెట్టుచున్న ఇబ్బందుల నుంచి నా తండ్రి విడుదల దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాలనాడు ఇజ్రాయేలు పరుణ ఆలకించిన దేవుడు అయ్యా, మా మొర ఆలకించండి అయ్యా. క్రైస్తవులకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును వర్ధిల్లకుండానట్లు ప్రభా మా పక్షాన కార్యములు జరిగించవా ప్రభా. విశ్రాంతి దినమును నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రార్థించేసుకోవడానికి ప్రభా ఆరాధించుకోవడానికి నాయన అడ్డుబండలుగా నా తండ్రి ఏర్పాటు చేస్తున్న ఆయుధాలను తొలగించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థించటానికి నా తండ్రి నాయన మాకు ఎలాంటి ప్రభా ఆటంకములు లేకుండానట్లు సహాయము దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా మా మొర ఆలకించండి ప్రభా. మా ప్రజలను మమ్మలను రక్షించగలిగిన దేవుడు, మా దేశమును రక్షించగలిగిన దేవా, మా నాయకులకు నాయన ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా సిద్ధపరచండి. కానీ ప్రభా ప్రజలకు హానికరమైనవి నాయన మత భేదాలు రేపేవి ప్రభా నా తండ్రి లేకుండానట్లు ప్రతి ఒక్క రాజకీయ నాయకుల హృదయాలను ప్రభా అందరూ నా తండ్రి సమానంగా చూసే కృపను దయచేయండి. స్వేచ్ఛా జీవితాన్ని జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన మత మార్పిడి కాదు కానీ క్రీస్తు అంటే మార్గమని, జీవమని, సత్యమని తెలుసుకునే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఎంత మాత్రము ఆకలిగొననన్నాడు ప్రభా. నా యందు నా తండ్రి విశ్వసించిన వాడు ఎంతడు ప్రభా దప్పికనందడని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకము చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ దేవా నీ కృప మా మీదకి రానివ్వండి నా తండ్రి నాయన. నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానము చేస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి 2025వ సంవత్సరంలో 2 మాసములు గతించిపోయినాయి నా తండ్రి. 3వ మాసములో మేము వచ్చేస్తున్నాము ప్రభా. నా తండ్రి నాయన దినములు నా తండ్రి నాయనా నా తండ్రి వేగవంతముగా దినములు నెలలు వెళ్ళిపోచున్నాయి. కానీ మా బ్రతుకు మారట్లేదయ్యా, మా హృదయాలు మారట్లేదు నా తండ్రి. నన్ను మమ్మల్ని మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా స్థితిగతులు మార్చగలిగిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నావు. ఎందరైతే బిడ్డలు ఈరోజు ప్రార్థనలు అత్యాసక్తితో ఏకీభవిస్తున్నారు వారి పక్షాన కార్యములు జరిగించండి ఈ నెల మాకు నా తండ్రి. లెస్సైన జ్ఞానమునిచ్చువాడుగా నా తండ్రి సరి అయిన నిర్ణయాలు తీసుకుని సమయోచితమైన జ్ఞానముతో మమ్మల్ని నడిపిస్తానని వాగ్దానము చేస్తున్న దేవా నా తండ్రి ఈ నెలంతయు మమ్మల్ని భద్రపరచండి. మా ప్రియ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్న ప్రయత్నాల్లో ఫలించుటకు సహాయం దయచేయండి నాయన. మా యొక్క ప్రతి ఒక్క ఆలోచన విధానాన్ని సరిచేసుకొని ప్రభువా నాయనా నీకు సమీపంగా నా తండ్రి నాయనా నీతో సన్నిహితంగా మాట్లాడగల కృపను దయచేయండి. తండ్రి కుమారు ఎడల జాలి పడినట్లు ప్రభువా మీరు మా ఎడల జాలి పడుతున్నానని మాట్లాడుచున్న దేవా ఈ ఉదయకాలం నీ దగ్గరకు వచ్చి నాయన నీ కుమార్తెలుగా కుమారులుగా ప్రభువా నీ పాదాల దగ్గర మొర్ర పెట్టుచున్నామయ్యా. మా మనవులు అంగీకరించి మా పరిస్థితులు మార్చుటకు సహాయమును దయచేయమని కోరుచున్నా నా తండ్రి నాయనా స్తోత్రములు. ఈరోజు ఉదయం నుంచి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి నాయన. ఈరోజు నా తండ్రి నాయన పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నా తండ్రి మీరే కార్యములు జరిగించి నాయన మీరే తోడుగా ఉండండి. వారికి లెస్సైన జ్ఞానమునిచ్చి సరి అయినది ఎంచుకునే శక్తిని, జ్ఞానాన్ని, ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవా, నీ కృప మా మీద నడిపించి నాయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని, మేము చేసిన ప్రార్థనా విన్నపాలన్నీ నీ రాజ్యానికి చేరి ఉన్నాయని నమ్ముచు, మాకు జవాబిస్తారని నమ్ముచు, యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్.